మర్చిపో.
అప్పుడు ఇక్కడ ఉండే కదా టెడ్డీ బేర్.
అదే.
నా బర్త్డే ఇక్కడే. అవులా జరంత అవులా అవులే జరంత ఈ జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇయ్యాల ముచ్చట ఏంటంటే, ఇయ్యాలైతే మా పిన్ని బాబాయ్ వాళ్ళది ట్వంటీ సిక్స్త్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో సెలబ్రేషన్స్ అయితే ఇక్కడే చేసుకుంటున్నాము. లాస్ట్ వీడియోలో మీకైతే వాళ్ళకి అంటే సర్ప్రైజ్ విజిట్ అయితే చూపించాము కదా. సో ఇంక ఈ వ్లాగ్లో ఏంటంటే ఆబ్వియస్లీ ఇంకా మనం బర్త్డేస్ అయినా యానివర్సరీస్ అయినా కూడా కంపల్సరీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదా. సో లోకల్ వెళ్ళే టెంపుల్స్కి కాకుండా ఈసారి ఐనవోలు టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా అందుకోసమే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసింది మా పిన్ని. వీడియోనైతే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. అందరం ఉంటాం ఇందులోనైతే, జాతరకు సంబంధించింది. అండ్ మేమైతే ఒక ఐనవోలు జాతర కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకో దగ్గర కూడా వెళ్ళినాం. అది ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. Yeah, make sure subscribe to more videos. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, కీప్ వాచింగ్. మా పిన్ని అయితే దీపం ముట్టించేసింది. ఇంకా నేను కూడా బాత్ చేసిన. రిమైనింగ్ మెంబర్స్ ఇంకెవ్వరు అంటే ఎవ్వరు స్నానం అయితే చేయలేదు. అంటే నన్నే చూపించి నా వల్లనే లేట్ అయిందని చెప్తారు ప్రతిసారి. అందుకే ఈసారి అయితే గమ్మున ముందే స్నానం చేసేసి కూర్చున్నా అనమాట. అయితే మేము ఏమనుకుంటున్నాం అంటే ఇంటి దగ్గర నుంచి పులిహోర చేసుకొని పోయి బయట తిందాం అనేసి అనుకుంటున్నాము. అందుకే ఇంకా పిన్నిని పులిహోర చేయమంటే పిన్ని అయితే పులిహోర చేసింది. సేమియా అయితే ఇంటి దగ్గర తినేసి వెళ్తాం, సేమియా కూడా చేసింది. యాక్చువల్లీ వ్లాగ్ కి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా న్యాచురల్ గా ఉంచుదాం అనుకుంటే మా చెల్లె ఎక్కడ ఉంచనిస్తుంది చెప్పండి. మా చెల్లెకి వ్లాగ్ కి వాయిస్ ఓవర్ కి సంబంధం ఏందా అని మీరు అనుకుంటున్నారా? అక్కడే ఉన్నది ఉన్నదంతా. నేను మంచిగా వీడియో షూట్ చేసుకుంటే మా చెల్లె ఘోరంగా సాంగ్స్ పెట్టింది. ఇంకా బ్యాక్గ్రౌండ్ లో మొత్తం మూవీ సాంగ్సే. ఇంకా అట్లనే ఉంచేసింది అనుకోండి, కాపీరైట్ వచ్చేస్తుంది. అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటది కదా, అట్లా మా ఇంట్లో వాళ్ళకి ఏమేమి ఉంటుందో నేనైతే వీడియోలో చెప్తాను. మా చెల్లెకి ఏంటిదంటే సాంగ్స్ వింటే తనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా సాంగ్స్ వింటా ఉంటది. మా పిన్ని ఏంటిదంటే ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా సీరియల్స్ చూస్తూ ఉంటది. నేనేంటంటే ఎప్పుడు టైం దొరికినా కూడా మ్యాక్స్ రిలాక్స్ కావడానికి డ్యాన్స్ ఎత్తా ఉంటా. ఇంకా మా తమ్ముడు ఏంటిదంటే ఎప్పుడు ఖాళీ టైం దొరికినా పబ్జి ఆడుతూ ఉంటాడు. ఇంకా మా బాబాయ్ ఏంటంటే ఎప్పుడు ఖాళీ టైం దొరికినా కూడా క్రికెట్ చూస్తూ ఉంటాడు. మా మహాగాడు ఎప్పుడు ఖాళీ టైం దొరికినా బొమ్మలు చూస్తూ ఉంటది. కానీ మా భగత్ బాబుకి twenty four by seven office ఫోన్లు ఉంటూనే ఉంటే మాట్లాడుతూనే ఉంటాడు ఏ టైంలో కూడా. ఖాళీ టైం అంటూ ఏముండదు మా భగత్ బాబుకి అయితే.
అట్లా
మీకు ఖాళీ టైం దొరికినప్పుడు మీరేం చేస్తారు? మాలాగా మేము ఇప్పుడు మేము ఏం చేస్తామో చెప్పినాను కదా, అట్లా మీరేం చేస్తారు అన్నది జరంత కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా మాలా ఇంకెవరైనా మేధావులు ఉన్నారా లేరా అని. బాబాయ్ చెల్లె ఒక బండి మీద, పిన్ని తమ్ముడు ఒక బండి మీద, నేను భగత్ మహా ఒక బండి మీద మొత్తానికైతే ఐనవోలుకి వచ్చేసినాము.
అది
మేమున్న ప్లేస్ నుంచి అయితే ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అయితే చూపించింది ఐనవోలు జాతర మాకు. ఈ మధ్య అదేంటో ఏ చిన్న గుడికి పోయినా కూడా ఈ బొట్లు పెట్టే వాళ్ళైతే ఎగబడి ఎగబడి పెడుతూనే ఉన్నారు. ఇక్కడ పిల్లలు పెడుతున్నారు కాబట్టి ఏం అనలేకపోయినాము. అదే పెద్దవాళ్ళు పెడుతుంటేనా నేనైతే గట్టి వేసుకునేదాన్ని. మొత్తానికి మీద పడుతున్నారు అసలుకి. అసలు మనకు దెబ్బలు తాకింది, కాళ్ళు తొక్కింది, అసలు ఏం చూసుకొనే చూసుకోవట్లేరు. ప్రతి గుళ్ళో ఇది ఒకటి అయిపోయింది అసలుకి బొట్లు పెట్టడము.
ట్యాప్
ట్యాప్స్ గుళ్ళ లోపల ఉంటాయని గుడంతా తిరిగి తిరిగి మళ్ళీ బయటికే వచ్చినాము. గుళ్ళో ట్యాప్స్ పనిచేయట్లేవని మళ్ళీ కొంచెం పోలీస్ స్టేషన్ వెనకాల కొన్ని ట్యాప్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ కాళ్ళు కడుక్కొని మళ్ళీ గుడి లోపలికి వచ్చినాము. గుడి చుట్టూ తిరిగి ఏదో అంటారు డైలాగ్, నాకు గుర్తట్లేదు, గుర్తు రావట్లేదు, ఏమంటారు గుడి చుట్టూ ఏమో <laughs> గుర్తొస్తలేదు, మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి.
నే
నేను నా గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు క్యాంప్ పర్పస్లో ఒక ఫార్టీ టు సిక్స్టీ డేస్ ఏమో ఇక్కడ స్టే చేసినాను అనమాట ఐనవోలు జాతరలో. నాకు అప్పటి డేస్ అన్నీ గుర్తొస్తుంటుండే. నేను మా ఆయనకు అదే చెప్తుంటుండే అనమాట, ఇక్కడ మేము ఉండే ఈ రూమ్లో మేము ఉంటుండే, అక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళము, ఇక్కడ మాకు ఈవినింగ్ అయితే క్లాసెస్ జరిగేది, ఇక్కడ మేము సోషల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళము అనేసి. ఇంకా అక్కడ ఉన్నంతసేపు మా ఆయన మెదడు తిన్నా ఇంకా నా డేస్ అవన్నీ రీకలెక్ట్ చేసుకున్నా అనమాట.
అయినా
ఐనవోలు జాతరలో దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అవి స్టేటస్ పెడితే కూడా మా ఫ్రెండ్స్ అందరూ క్యాంప్ డేస్ని గుర్తు చేసి ఉంటుండే. ఆ రోజులే వేరే ఉంటుండే అసలుకి.
మే
మేము క్యాంప్ చేసింది exactly December to January month అనమాట. ఇంక అప్పుడైతే ఫుల్ క్రౌడ్ ఉంటారు సంక్రాంతి అప్పుడు, అసలు జాతర మామూలుగా ఉండదు అసలుకి. మేము వెళ్ళినప్పుడు క్యాంప్కి వెళ్ళినప్పుడు అసలు ఆ రోజులే వేరు, అసలు ఎంత ఎంజాయ్ చేసినామో. ఇప్పుడు అంత జనాలు లేరు, ఎందుకంటే ఇది ఆఫ్టర్ సంక్రాంతి కదా, ఇప్పుడు అసలు ఎవ్వరు ఎక్కువ లేరు. ఇంకా మేమైతే ఫ్రీ దర్శనం జరిగింది, మంచిగా అనిపించింది. ఆబ్వియస్లీ మా ఆయన ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక టికెట్ తీసుకుంటున్నాడు.
అభిషేక్
అభిషేకం అర్చన టికెట్ ఉంటుంది కదా అదన్నమాట. ఇక్కడ అర్చన టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అభిషేకం టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. సో ఇక్కడ అయిన వాళ్ళు mallanna jathara ఎంతమందికి తెలుసు అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే సేమ్ ముందు కట్టడం అయితే నాకైతే రామప్ప కట్టడం లానే అనిపిస్తుంది. లైక్ వేయి స్తంభాల గుడి రామప్ప అట్లా ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లనే అనిపిస్తుంది. నాకైతే మస్తు తొందరగా దర్శనం అయినట్టు అనిపించింది. అంటే క్రౌడ్ ఎక్కువ లేరు కదా, మళ్ళీ మాకు లేట్గా జర్నీ అట్లా ఏం అనిపించలేదు అసలుకి. మా ఇంటికంచి భద్రకాళి గుడికి పోయినట్టే అనిపించింది అసలుకి. అంటే రోడ్లు బాగున్నాయి కదా, ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అని చూపించింది కానీ అసలు అంత అనిపించనే అనిపించలేదు రానీకి. మ్యాప్లు అట్లా చూపించిందేమో అనిపించింది. మస్తు తొందరలో వచ్చేసినాం అసలుకి అయిన వాళ్ళ జాతర.
మా చెల్లి
చెల్లెకేమో ఆవు దగ్గర ఫోటో దిగాలని ఉంటుండే, అదేమో పొడుస్తుంది, ఇంకా దెబ్బకే భయపడేసింది అనమాట. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటిదంటే మేము వచ్చేటప్పుడు రంగశాయిపేట రూట్ నుంచి వచ్చినాం, వెళ్ళేటప్పుడు కాజీపేట రూట్ నుంచి వెళ్ళినాము. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి పులిహోర తీసుకొచ్చుకున్నాం కదా. సో ఇంకా అదేంటంటే మధ్యలో ఏదైనా ప్లేస్ కనబడితే పొలాలలో అట్లా కూర్చొని తిందామనేసి అనుకున్నాం. కానీ అమ్మ మిట్ట మధ్యాహ్నం అసలు ఎండ మామూలు చంపలేదు. ఒక మజా ఒక థమ్స్అప్ మా వాళ్ళకి మస్ట్ అన్నమాట, అది మస్ట్ అండ్ should, అందుకే తీసుకున్నారు.
ఇంకా తిందామనేసి పోతే దేవుడా ఎక్కడ ప్లేస్ దొరకలేదు. ఆఖరికి పోయి మెట్టుగుట్టలకి ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుందని మెట్టుగుట్ట దగ్గర పోయి పీస్ఫుల్గా తిని ఒక స్నాప్ కూడా వేసేసి మా వాళ్ళు అయితే ఒక గంటన్నర.
పిన్ని చెల్లి అంటుండే అనమాట, గుడి ఎంత బాగుంది, మిట్ట మధ్యాహ్నం ఎంత బాగుందంటే ఇంక ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇంకెంత బాగుంటుంది అసలు అనేసి అంటుండే. వాళ్ళకి అక్కడికి రావాలని రాసి పెట్టుందేమో, అందుకే ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. ఇంకా
ఫ్యామిలీతో ఇట్లా బయట కూర్చొని తింటే అసలుకి ఏమన్నా అనిపిస్తుంది కదా. నాకైతే అక్కడ ఉన్నంతసేపు మస్తు అంటే మస్తు అనిపించింది. మేము గిట్లా ఘోరంగా ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాం ఈ ప్లేస్లోనైతే. ఇంకా ఇక్కడ తినేసినాక పిన్ని బాబాయ్ని అయితే ఇంటికైతే పంపించేసినాము. అసలు ట్విస్ట్ అయితే వాళ్ళకి ఇక్కడే ఉన్నదన్నమాట. ఇంకా పిన్ని బాబాయ్ని ఇంటికి పంపించి మేమైతే పిన్ని బాబాయ్ వాళ్ళకి ఒక ప్రైవేట్ థియేటర్ అయితే బుక్ చేసినాము. అది ఎక్కడ అంటే ప్రీవియస్లో నా బర్త్డే జరిగిన ప్లేసే అనమాట. అప్పుడు నాకు వచ్చేసి సర్ప్రైజ్, అంటే అప్పటికి ప్రైవేట్ థియేటర్స్ అంటే ఏంటో కూడా ఎక్కువ ఎవరికి తెలియదు, నాకైతే ఇంకా బిల్కుల్ తెలియదు. సో అప్పుడైతే నేను ఫుల్ సర్ప్రైజ్ అయినా. బట్ పిన్ని వాళ్ళకి మేము ఇది బుక్ చేసినామని వాళ్ళకి అసలు తెలియదు. కాకపోతే ఇక్కడికి వచ్చినాక వాళ్ళకి అర్థమైపోతుంటుందేమో అనేసి అనిపిస్తుంది, ఎందుకంటే నా బర్త్డేలో చూసిర్రు కదా వాళ్ళు. సో అంటే పిన్ని వాళ్ళు రాలేదు, వీడియోస్లో చూసిల్లు కదా, సో వాళ్ళకి అర్థమైపోతుంది అట్లాంటిదే ఏమన్నా బుక్ చేసిలేమో వీళ్ళు అనేసి వాళ్ళు అనుకుంటారేమో అనేసి నాకు అనిపిస్తుంది. కానీ మేము పిన్ని వాళ్ళకి ఏం చెప్పినామంటే మీరు వెళ్ళండి, మేము సినిమా టికెట్స్ తీసుకుంటాము, ఈవినింగ్ తండేల్ మూవీకి వెళ్దాం అనేసి అట్లా చెప్పుంటుండే. ఇంకా పిన్ని వాళ్ళైతే సర్లే అనేసి ఇంటికైతే వెళ్ళిళ్ళు. సో ఇంకా మేమైతే ఇది బుక్ చేయలేదు. యాక్చువల్లీ ఇది బుక్ చేస్తే బాగుండేమో అనిపించింది. ఇది వితౌట్ స్క్రీన్ కానీ చాలా బాగుంది. కాకపోతే ఏంటిదంటే ఇది టూ అవర్సే అనమాట, అండ్ వితౌట్ స్క్రీన్ కదా, ఇంకెందుకులే వితౌట్ స్క్రీన్ అన్నట్టుగా ఇంకా విత్ స్క్రీన్ అయితే మేము తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటిదంటే మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి ఇంటికాంచి మహాగాడికి తినిపించేసి మళ్ళీ కేక్ ఇంకా పిన్ని వాళ్ళకి దండలు అవన్నీ తీసుకుందాం అనేసి ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసినాము. యాక్చువల్లీ మా దాంట్లో ఎవరి బర్త్డేస్ అయినా ఎవరి యానివర్సరీ అయినా కానీ మేమైతే నార్మల్ అంటే డిజైన్ కేక్ అట్లా ఏం తీసుకోము. ఈసారి అయితే నేనే సెలెక్ట్ చేసిన, నాకైతే కేక్ చాలా బాగా నచ్చింది. కేజీ కేక్ అయితే తీసేసుకున్నాము, మా వరకు అందరికి సెట్ అయిపోతుంది అన్నట్టుగా. ఇంకా
మా పిన్నికి ఇట్లాంటి సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టము.
ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసుకుందాం అనుకున్నారు. కానీ అప్పుడు ఏంటంటే మా తమ్ముడికి ఇంకా బీటెక్ ఫైనల్ ఇయర్ వాడు, లాస్ట్ ఇయర్ వచ్చేసి, మా చెల్లె కూడా వాళ్ళిద్దరికి ఎగ్జామ్స్ ఉంటుండే. ఇంకా నేనే మా ఇంట్లో ఇంకా చిన్న కేక్ కట్ చేపించి వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ అట్లా ఇచ్చేసిన అనమాట. కానీ ఈసారి ఇంకా అందరం కలిసి వచ్చింది అట్లా అనుకోకుండా. వాళ్ళ యానివర్సరీ మండే అవ్వడు, సాటర్డే సండే మా తమ్ముడికి హాలిడే అవ్వడు, మండే లీవ్ పెట్టుకోవడము, అట్లా ప్లాన్ వేసేసుకొని ఇట్లా బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా చెల్లి మా తమ్ముడు అయితే కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నారు అండ్ నేను కూడా తీసుకున్నాను. బట్ నా నేను తీసుకున్న గిఫ్ట్ మా తమ్ముడికి మా చెల్లెకి కూడా సర్ప్రైజ్, వాళ్ళకి కూడా తెలియదు నేను ఆ గిఫ్ట్ తీసుకున్నానని. అసలుకి ఇంకా అస్సలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేని గిఫ్ట్ అయితే నేనైతే తీసుకున్నాను. ఇంకా తమ్ముడు చెల్లె తీసుకున్న గిఫ్ట్స్ ప్యాకింగ్ చేపించి కేకు దండలు అన్నీ తీసుకెళ్ళి ఫస్టే ఇంకా ప్రైవేట్ థియేటర్లో పెడదామనేసి నేను మా ఆయన అయితే బయటకు వచ్చి ఆ పనులన్నీ చూసుకున్నాం అనమాట.
ఎందుకోసం అంటే ఇంకా అప్పుడు పిన్నికి సినిమాకి వెళ్తున్నాం అని చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు తీసుకున్నాం అనుకోండి దానికి డౌట్ వస్తుంది అన్నట్టుగా ముందే అన్నీ ఇక డైరెక్ట్ రెడీ అయ్యి వెళ్ళొచ్చు థియేటర్కి అన్నట్టుగా ఇంకా ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా మేము బయట తిరిగి ఇవన్నీ చూసుకుంటుంటే ఇంకా పిన్ని అయితే ఇంట్లో చికెన్ బిర్యానీ అయితే చేసేసింది అనమాట. ఇంకా అక్కడికి సినిమాకి వెళ్ళేసి వచ్చినాక తిందాం అనేసి చెప్పిన మా పిన్నికి, ఓకే అంది. కానీ అందరం ఫస్ట్ చాలా అయింది క్వాంటిటీ, అందరం కొంచెం లైట్గా టిఫిన్ లాగా తినే వెళ్ళినాము. ఇక్కడైతే మా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపిస్తున్నా.
పిన్ని.
బాబాయ్, తమ్ముడు, చెల్లి అందరైతే ఆల్రెడీ అక్కడికి వెళ్ళిళ్ళు అనమాట. ఇంకా మేమైతే ఇది ప్యాక్ చేపించి మేము కూడా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక ఒక సర్ప్రైజ్ల మీద ఒక సర్ప్రైజ్ అనమాట. అందరు ఎట్లా ఫీల్ అయ్యిళ్ళు, మేము ఇచ్చిన గిఫ్ట్కి ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎట్లా ఫీల్ అయ్యిళ్ళు, అండ్ మేము థియేటర్ బుక్ చేసినందుకు పిన్ని బాబాయ్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిళ్ళు అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. నెక్స్ట్ వ్లాగ్ అయితే క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది ఉల్లా నిజంగా అసలుకి. మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. యా అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.